TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఈ రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నా ఆ సమస్యని జగన్మోహన్ రెడ్డి గారు ఏలెత్తినటువంటి సమస్యని మాత్రమే ప్రభుత్వం పరిష్కరిస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పోరాట పటిమకి పటిమకి ఈ రోజున ఏదైతే వెన్నుపోటు దినం కానీ అనేక బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాలు కానీ మేము చేశామో వాటికి ప్రతిస్పందించి జడిసి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాత్రలకు వస్తున్న జనాన్ని చూసి జడిసి ఇవాళ రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని పాక్షికంగా చంద్రబాబు నాయుడు గారు అమలు చేయడం జరిగింది. అందులో కూడా మళ్ళీ కోతల రాయుడిగా మారిపోయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సుమారు యాభై మూడు యాభై మూడు లక్షల మందికి ఇవ్వాల్సినటువంటి ఈ రైతు ఈ యొక్క రైతు భరోసా కార్యక్రమం ఏదైతే అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కేవలం మళ్ళీ మళ్ళీ దాన్ని కూడా కట్ చేసి నలభై ఆరు లక్షల మందికి అమలు చేస్తామని చెప్పి అందులో కూడా ఆ నలభై ఆరు లక్షలు కూడా ఇవ్వకుండా ఇవాళ చాలా మంది రైతులు ఇంకా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతోంది. కాబట్టి ఏదైతే ఆ బ్యాలెన్స్ ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మరి ముఖ్యంగా ఏదైతే వారి మేనిఫెస్టోలో చెప్పినటువంటిది, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో, కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మేనిఫెస్టోలో వారు ఇరవై వేల రూపాయలు రైతుకి ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పారు. అది కేంద్ర ప్రభుత్వంతో కలిపి కాదని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అంచేత కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బుని పక్కకు మినహాయించి ఆ మిగిలిన డబ్బు వారికి వారికి రైతులకి ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఇవాళ రాష్ట్రంలో ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎరువుల విషయంలో ఎరువుల విషయంలో ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొంత ఇబ్బంది అయితే ఉన్నమాట మీ అందరికీ కూడా తెలుసు. చాలా చోట్ల ఎరువులు రైతు భరోసా కేంద్రంలో కొద్దిపాటిగా ప్రభుత్వం పెట్టి చూపించిన ఈ ప్రభుత్వం దళారులతో చేతులు కలిపేసి ఇవాళ చాలా చోట్ల మరి రైతులకి ఏదైతే ఒక యూరియా బస్తా నలభై ఐదు నలభై ఐదు కేజీలు ఉండేటువంటి యూరియా బస్తా మరి రెండు వందల అరవై ఏడు రూపాయలు రెండు వందల అరవై ఏడున్నరకి ఇవ్వాల్సినటువంటిది ఇవాళ మూడు వందల యాభై రూపాయలకి కూడా బయట సరుకు లేదని చెప్పి దొడ్డిదారుని అమ్మేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దానికి ఈ ప్రభుత్వం పూర్తిగా దళారులకి వెన్ను వెనకాలండి ప్రోత్సహించే కార్యక్రమం చేస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాని మీద కూడా కలెక్టర్ గారు ఇమీడియట్ గా చర్యలు తీసుకుని ఏదైతే ఈ ఆర్టిఫిషియల్ స్కేర్స్ అనేటువంటి సృష్టించి ఈ రకమైనటువంటి తాత్కాలిక ఇబ్బందులు సృష్టించి దాని ద్వారా రైతుల్ని వారి యొక్క జేబులు గుల్ల చేసే కార్యక్రమాన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వ్యతిరేకిస్తున్నాం. అలాగే ఈ సంవత్సర కాలంలో మరి ఏదైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఒక సంవత్సర కాలం అంటే ఒక ఇరవై వేల రూపాయలు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఎగ్గొట్టేశారు. ఆ ఎగ్గొట్టేసింది ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పాలని కోరుతున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు, ప్రతి దానికి కూడా క్యాలెండర్ ఏ టైంలో ఇస్తారని ఇవాళ ఐదు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటూ ఉన్నారు. మిగిలిన డబ్బు అన్నదాత సుఖీభవ డేట్లు ఎప్పుడు ఇస్తారో ఇవాళ చెప్పాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులు పది రూపాయల వడ్డీలు తెచ్చుకుని అప్పులు అప్పుల పాలు అయిపోయారు. కనీసం ఆ వడ్డీ డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలిస్తే వాళ్ళు కొంత నిశ్చింతగా ఉంటారు కనుక మిగిలిన డబ్బు ఎప్పుడు ఇస్తారో చెప్పాలని మేము కోరుతున్నాం. ఆఖరిగా మేము చెప్పేటువంటిది ఏదైతే గతంలో క్రాప్ ఇన్సూరెన్స్ చేసేవాళ్ళం, ఇవాళ క్రాప్ ఇన్సూరెన్స్ అనేటువంటిది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం దాన్ని పక్కకు పెట్టేశారు. కాబట్టి ఎంతో మంది రైతులు నాశనం అయిపోయారు ఈ రోజున. అలాగే మరి అది కానీ అలాగే ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చేటువంటి ఇబ్బందుల వల్ల ఏదైతే మరి ఈ యొక్క ప్రత్యేక నిధిని ఏర్పాటు ఏర్పాటు చేసే కార్యక్రమం గత ప్రభుత్వంలో జరిగేది. మరి ఎక్కడ కూడా వ్యవసాయానికి ప్రత్యేకమైన నిధి కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఈ సమస్యలన్నింటి మీద మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఏదైతే నిజంగా ఇబ్బందులు ఉన్నాయో వాటి మీద ఆయన స్పందిస్తేనే ఈ ప్రభుత్వం జడిసి వాటిని తాత్కాలికంగా పరిష్కరించే కార్యక్రమం చేస్తుంది. కనుక మేము రైతుల పక్షాన బాధ్యతగా ఉన్నటువంటి ysrcp శ్రేణులంతా కూడా ఇవాళ మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి ఈ యొక్క చెప్పినటువంటి డిమాండ్లన్నీ కూడా వారు తప్పనిసరిగా అమలు చేయాలి. ఇమీడియట్ గా మరి ప్రభుత్వం ఈ రకంగా మరి రైతులను ఆదుకునే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సమస్యలు ఏదైతే మరి పరిష్కరిస్తున్నారో అలాగే ఈ సమస్యలన్నీ కూడా తక్షణమే పరీక్ష పరీక్షించాలని మరి అంబేద్కర్ Konaseema జిల్లా నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.
Sahasra international school Amalapuram విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers nine triple six seven six double eight three nine మరియు nine five zero two zero four eight six eight six.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.